సోదరుల మనం ముఖ్యంగా ప్రజలకు అప్పీల్ చేయదలుచుకున్నాం మనం ఏంటంటే ఉమ్మడి మహబూబ్నాడు జిల్లాలో మొత్తం కూడా మహబూబ్నార్ కార్పొరేషన్లు అరవై డివిజన్లు అదేవిధంగా మొత్తం కార్పొరేషన్లో రెండు వందల మున్సిపాలిటీలో రెండు వందల తొంభై కౌన్సిలర్ ఎన్నికలు ఉమ్మడి మహబూబ్నాడు జిల్లాలో జరగబోతున్నాయి ఈ ఎన్నికలకు మహబూబ్నార్ ప్రజలకు అందరూ కూడా మేము ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము దయచేసి మీరు ఈ దేశ ఈ రాష్ట్ర చరిత్రను గమనించి మీరు ఈసారి చాలా భిన్నంగా ఓట్లు వేయాలని బహుజన సమాజ్ పార్టీ మీకు విజ్ఞప్తి చేస్తా ఉంది ఒక విషయం మీకు చెప్పేది ఏంటంటే భారతదేశంలో ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఈ దేశ అనగాన వర్గాల కోసం ముఖ్యంగా ఎవ్వరూ పట్టించుకొని ఈ దేశంలో అందరూ కూడా అంటే ముఖ్యంగా ఎవరి మీద అయితే దాడులు జరుగుతున్నాయో అన్యాయాలు జరుగుతున్నాయో అత్యాచారాలు జరుగుతున్నాయో వివక్షకు గురవుతున్నారో వాళ్ళందరి తరఫున భారతదేశంలో వీళ్ళకు విముక్తి జరగాలని పోరాటం చేస్తున్న పార్టీ ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఈసారి ఎన్నికలలో మీరు మాయావతి గారి నాయకత్వాన్ని బలపరచాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని చూసినాం కాంగ్రెస్ పార్టీని చూసినాం మనం అయినా మన మీద దాడులు అత్యాచారాలు ఆగలే మన పేదరిక బోలే మన పిల్లలకు ప్రైవేటు స్కూలు విద్యను అంటే మనకు ఆర్థిక స్థోమత లేకున్నా కానీ మనం ఏదైతే తల్లిదండ్రులు ఉద్యోగస్తులు తల్లిదండ్రులు పేదలు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తును మంచిగా నిర్ణయించాలంటే ప్రభుత్వ పాఠశాల కాకుండా ప్రైవేట్ పాఠశాల మీద ఆధారపడేటట్టు చేసిన పార్టీలు కాంగ్రెస్ టీడీపీ పార్టీ అనే విషయం మీరు మర్చిపోదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తర్వాత ఆంధ్ర పాలకులు మనకు అన్యాయం చేస్తురని మనం తెలంగాణ పోరాటాన్ని మళ్ళీ మనం ఎత్తుకొని ఈరోజు మనం తెలంగాణలో ఆంధ్రపాలకులు అన్యాయం చేసిరని తెలంగాణ పోరాటం మీద మనము టీఆర్ఎస్ పార్టీని కూడా మనం అధికారం చేయడానికి ప్రజలందరూ కూడా మద్దతు చేయడం జరిగింది పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పాలనలో టీడీపీ కాంగ్రెస్ పార్టీకి భిన్నంగా ఏమైనా పాలన జరిగిందా ప్రభుత్వ హాస్పిటల్ ఏమైనా మంచిగా అయినాయా గవర్నమెంట్ స్కూల్స్ ఏమైనా మంచిగా అయినాయా లేకపోతే దళితులపై అత్యరు అత్యాచారాలు ఏమైనా తక్కువైనాయా దాడులు ఏమైనా తక్కువైనాయా ఇవేవి కూడా పది సంవత్సరాల్లో జరగలేదు నీళ్లు నిధులు నియామకాలనే మూడు పాయింట్స్ పట్టుకొని ఈ మూడిటికి ఏమాత్రం కూడా అనగానే వర్గాలకు సంబంధం లేకుండా టిఆర్ఎస్ పార్టీ పాలనను కొనసాగించింది ఈ ఈ విషయాన్ని గమనించిన కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ తప్పులను ఎత్తి చూపి నీళ్లు నిధులు నియామకాల పేరు మీద టిఆర్ఎస్ పార్టీ అవినీతి చేసిందని డబ్బులు తంపాంచిందని కుటుంబ పాలనని దుర్న పాలనని మొత్తం దళితులపై దాడులు అత్యాచారాలు చేసే ఎక్కడ కూడా చట్టం దాని పని దాన్ని వేయకుండా ఈ టిఆర్ఎస్ పార్టీ అడ్డం పడిందని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మొత్తం మాట్లాడి టిఆర్ఎస్ పార్టీని ఈరోజు మళ్ళీ ఈ ప్రజలు ఓడగొట్టేటట్టు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చినాక ఏం జరుగుతుందండి ఒకనాడు మరి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కాంగ్రెస్ ఉన్నట్టే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ పోరాటంలో తెల మనం అందరం తెచ్చుకొని ఇష్టపడి పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణ పార్టీ టీఆర్ఎస్లో కూడా మన పరిస్థితి సేమ్ అట్లే ఉన్నది మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే సేమ్ పరిస్థితి ఉంది ఒకనాడు టీడీపీ కాంగ్రెస్ పార్టీలో మన పిల్లలు చదువుకునేటోళ్ళు ముఖ్యంగా అమ్మాయిలు ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్లకు నిర్వహణ లేని పరిస్థితి టాయిలెట్ల నిర్వహణ లేని పరిస్థితి చదువు విషయం పక్కకు పెడితే ఆత్మగౌరవం లేని పరిస్థితి మరి మనం కోరుకొని సాధించుకున్న తెలంగాణ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మీరు వెళ్ళి చూడండి మీరు అందరూ లేకపోతే ఈ ప్రజలకి అందరికీ విఘ్నం చెప్తున్నాం బహుజన సమాజ్ పార్టీ తరఫున మీరు ఏ గ్రామంలో అన్నా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చూస్తే ఆ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే అమ్మాయిలకు టాయిలెట్ ఫెసిలిటీ లేదు మంచినీళ్ళ ఫెసిలిటీ ఉండదు మంచినీళ్ళు తాగితే టాయిలెట్ చేయాల్సి వస్తుందని అమ్మాయిలు మంచినీళ్ళు తాగుతలేరు దానివల్ల రెండు సమస్యలు వస్తున్నాయి ఒకటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతున్నాయి అమ్మాయిలకు రెండు మంచినీళ్ళు తాగకపోవడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇంత ఘోరమైన వ్యవస్థ నడిపిస్తున్న వీళ్ళకు మనం ఓట్లే అలా ఒకసారి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఆలోచన చేయాలి అదే కాకుండా రీసెంట్గా ఆలస్యం చేయండి సూర్యాపేటలో చూడండి ఒక మాది అబ్బాయిని బేలిచ్చే కేసులో పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ పేరు మీద కొట్టి చంపేశారు షాద్నగర్లో రీసెంట్ షాద్నగర్ చూడండి ఒక అబ్బాయి ఇంటర్ ఇంటర్క్యాష్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళన్నను దానం చేసిరు మెదక్ జిల్లాలో ఒక పీజీ చదువుకున్న అబ్బాయి మాదిగా మాదిగా తనము చేయనని అంటే డప్పు కొట్టనని చెప్తే అతను చూరి బహిష్కరించు ఒక ఎస్టీ అమ్మాయిని ముగ్గురు అత్యాచారాలు చేసి రోడ్డుపై గట్టి నీకడిగా చనిపోయేటట్టు చేశారు మళ్ళీ రీసెంట్గా ఇక్కడ వేముల ఎవరు అన్నది వేముల దగ్గర ఏది మన రైతు సంబంధించి రైతు బంధు రైతు వేదిక దగ్గర ఒక దళిత అమ్మాయిని అత్యాచారం చేసి మళ్ళీ చనిపోయి ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయిని అంటే నాటి టీడీపీ నుంచి నేటి మళ్ళీ కాంగ్రెస్ వరకు అంటే టీడీపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ వరకు మనపై దాడులు హత్యలు అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి మన పిల్లలకు చదువు లేదు గవర్నమెంట్ హాస్పిటల్స్ వ్యవస్థ లేదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్నాడు జిల్లా ప్రజలందరూ కూడా మరి బహుజన సమాజ్ పార్టీ గుర్తయినా మన బలహీన వర్గాల గుర్తయినా ఏను గుర్తుకు ఓటేసి గెలిపియ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా